నారా లోకేష్ ఇవాళ అంటే సెప్టెంబర్ 5వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. లోకేష్ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, ప్రభుత్వంలో ఒక మంత్రి. ఒక రాష్ట్ర మంత్రికి ప్రధాని అపాయింట్మెంట్ ఇవ్వడం అసాధ్యం కాదు, కానీ అత్యంత అరుదు. ముఖ్యమంత్రులకే ప్రధాని అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. అట్లాంటిది లోకేష్కి మోడీ గారు తరచుగా ఇంటర్వ్యూ ఇస్తున్నారు. 4 నెలల కిందట మే నెలలో లోకేష్ని కుటుంబ సమేతంగా ప్రధానమంత్రి తన నివాసానికి ఆహ్వానించారు. డిన్నర్ పార్టీ కూడా ఇచ్చారు. అప్పుడు కూడా గంటకు పైగానే గడిపారని చెప్పి వార్తలు వచ్చినాయి. తాజాగా మళ్ళీ ఆయన 45 నిమిషాల సేపు ప్రధాని కలిశారు. ఈ మీటింగుల్లో ఏం మాట్లాడారు అనేది ఒక అంశం అయితే, లోకేష్కి ప్రధాని ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది మరొక ఇంపార్టెంట్ అంశం. ఏ కారణం లేకుండా, అందులోనూ ఎటువంటి రాజకీయ ప్రాధాన్యం లేకుండా తన విలువైన సమయాన్ని మోడీ వృధా చేయరు. అంటే లోకేష్ని ఏదో మర్యాదకైనా కలవడం లేదు, దాని వెనక ఒక ఆలోచన, ఒక వ్యూహం ఉన్నాయి. ప్రధానినే కాదు, బీజేపీలో రెండో అతి ముఖ్యమైన వ్యక్తి హోంమంత్రి అమిత్ షాని కూడా లోకేష్ తరచూ కలుస్తున్నారు. చాలామంది గుర్తుండే ఉంటుంది, 2023 చివరిలో బీజేపీతో పొత్తు పొడవటానికి ముందు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ తొలిసారిగా అమిత్ షాని కలవడానికి ప్రయత్నించారు. అప్పట్లో చాలా ప్రయత్నిస్తే కానీ లోకేష్కి ఆయన అపాయింట్మెంట్ దొరకలా. ఏడాది తిరగకుండానే పరిస్థితుల్లో ఎంత మార్పు వచ్చిందో చూడండి. బీజేపీ టీడీపీ సంబంధాలు బాగా మెరుగుపడినాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా బీజేపీ తోటి గట్టి సంబంధాల కోసం టీడీపీ చొరవ తీసుకుంది. బీజేపీకి దీర్ఘకాలిక భాగస్వామిగా ఉండదలుచుకున్నాము అని టీడీపీ మెసేజ్ ఇస్తోంది. ఈ నేపథ్యంలో టీడీపీకి భవిష్యత్తు నాయకుడిగా ఎదగనున్న లోకేష్ ఇప్పటి నుంచే బీజేపీ అగ్ర నాయకత్వంతో సంబంధాలు పెంచుకుంటున్నారు. టీడీపీ భవిష్యత్తు నాయకుడిని కల్టివేట్ చేసుకునేటువంటి ఉద్దేశంతో బీజేపీ కూడా ఉంది. ఆ కారణం చేతనే బీజేపీలో నంబర్ 1, నంబర్ 2 స్థానంలో ఉన్నటువంటి మోడీ షాలతోటి లోకేష్ ఎప్పటికప్పుడు మంతనాలు జరుపుతున్నారు. ఇక లోకేష్ ప్రధాని కలవడం మీద టీడీపీ ఒక అధికారిక ప్రకటన ఇచ్చింది. ప్రధానితోటి నారా లోకేష్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణకి సహకారం అందించాలని కోరారు.
ఏపీలో సెమీ కండక్టర్ యూనిట్ మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు చెప్పారు. రాష్ట్రంలో IT electronics పరిశ్రమల స్థాపనకి చేయూత అందించాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. విద్యా ప్రమాణాల మెరుగుదలకి రాష్ట్ర విద్యారంగంలో చాలా సంస్కరణలు అమలు చేస్తున్నాం అని తెలిపారు. తాజాగా తీసుకొచ్చినటువంటి GST సంస్కరణలకి కృతజ్ఞతలు తెలిపారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్రం సహకారంతో చాలా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని సమర్థవంతంగా అమలు చేస్తున్నాం అని చెప్పారు. ఇవన్నీ రాసి చివరికి యోగాంధ్ర నిర్వహణ మీద రూపొందించినటువంటి ఒక కాఫీ టేబుల్ బుక్ని ఈ సందర్భంగా ప్రధానికి లోకేష్ బహుకరించారు అని వివరాలన్నీ ఇచ్చారు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రధాని మోడీకి కృతజ్ఞతలు తెలపడానికి, రాష్ట్రంలో పెట్టుబడుల సాధనకి సహకారం అందించండి అని చెప్పి విజ్ఞప్తి చేయడానికి లోకేష్ గారు ఢిల్లీ వరకు వెళ్ళి ప్రధాని కలవాల్సిన పని లేదు. అందుకోసమే అయితే మోడీ గారు తనకున్న బిజీ షెడ్యూల్లో అపాయింట్మెంట్ కూడా ఇచ్చే అవకాశం లేదు. ఈ సమావేశంలో ఖచ్చితంగా రాజకీయపరమైన అంశాలు, రెండు పార్టీలకు సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావనకు వచ్చి ఉంటాయి. అవి ఏవి అనేది మరికొద్ది రోజులైతే కానీ బయటికి రావు. కానీ ఈ మీటింగ్ ద్వారా ఒక మెసేజ్ స్పష్టంగా బయటకు వచ్చింది. బీజేపీతో ఏ విషయం మాట్లాడడానికైనా, రెండు పార్టీలు పరస్పర సహకారం అందించుకోవడానికైనా టీడీపీ తరఫున ప్రాతినిధ్యం వహించేది, అలాగే కమ్యూనికేషన్ మెయింటైన్ చేసేది నారా లోకేషే అని. అందుకే బీజేపీ పెద్దలు లోకేష్ తోటి తరచుగా సంప్రదింపులు జరుపుతున్నారు.